UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. Kolkata incident విషయంలో పూర్తిగా పూర్వపరాలు అన్నీ తెలిసాయి అంటున్నారు. సో మనకైతే క్లియర్ గా తెలియలేదు, కానీ టు బి ఫ్రాంక్ అంటే ఇప్పుడు ఎంతవరకు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు ఏంటని కొంతవరకు తెలిసినా కూడా పూర్వపరంగా తెలియాలి అంటే మాత్రం అడ్వకేట్ ఖచ్చితంగా తెలియాల్సిందే. సో మనతో పాటు పల్కా శ్రీరామూర్తి గారు ఉన్నారు. సంజయ్ రాయ్ అనే వ్యక్తి జస్ట్ నార్మల్ పర్సన్ ఇన్వాల్వ్ చేశారు అంతే తప్పితే ఇతనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి పోర్నోగ్రఫీ టెస్ట్ లో కూడా మనకు బయటపడింది. అలాగే సిబిఐ అడిగిన క్వశ్చన్స్ లో కూడా మనకి క్లియర్ కట్ గా బయటకు వచ్చింది న్యూస్. కానీ ఇది ఎంతవరకు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ప్రిన్సిపల్ రోల్ ఏంటి, అతను వెనకాతలు ఉన్న వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు పల్కా శ్రీరామూర్తి గారు ఉన్నారు అడ్వకేట్, ఆయన అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, కోల్కతా ఇన్సిడెంట్ జరిగి 1 మంత్ అవుతుంది. సో అమ్మాయికి ఇంకా న్యాయం జరగలేదు. I mean investigation ఇంకా జరుగుతూనే ఉంది, పూర్తిగా అవుతుంది. సో గవర్నమెంట్ తో సహా అమ్మాయిని మాఫీ చేయడానికి ట్రై చేస్తూనే ఉంది. సో ఈ కేసులో చూసుకుంటే సంజయ్ రాయ్ అనే వ్యక్తి జస్ట్ ఏదో పెట్టారు అంతే తప్పితే అతను కాదు అంటున్నారు. సో ఈ పరంగా చూసుకుంటే సంజయ్ రాయ్ వ్యక్తిని ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని మనకి తెలిసింది. కానీ పూర్తి కేసు వివరంగా చెప్పాలంటే మరి ఏం చెప్తారు?
యాక్చువల్ సంజయ్ రాయ్ అనే వ్యక్తి is a criminal. ఆయనకి ఆదాయం లేక పోలీస్ వాలంటీర్గా చేశాడు. అంటే పోలీస్ వాలంటీర్గా చేశాడు కాబట్టి ఆయనకు నాలెడ్జ్ ఉంటుంది ఈ కేసు నుంచి ఎలా బయటపడగలడా అని. దట్టు ఆయనతో ఒక కాంట్రాక్ట్ కూడా జరిగింది. వీళ్ళకి 20 లక్షల రూపాయలు ఆయనకి ఇచ్చారు. అంటే ఈ కేసులో మీరు ఇన్వాల్వ్ అయిపోయి మీరు జైలుకి వెళ్ళినట్టయితే 20 లక్షల రూపాయలు, తర్వాత అటు నుంచి వచ్చిన తర్వాత మీకు బెయిల్ ఆయనకి పెట్టడానికి, బెయిల్ తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి, వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికి కాంట్రాక్ట్ జరిగింది.
కేసులో
సో ఎంతవరకు ఆయనకి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఆయనకి ఎంప్లాయ్మెంట్ రాదు, తినడానికి తినలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి వాలంటరీ ఉద్యోగం కూడా తీసేశారు, పోలీస్ వాలంటరీ కూడా. సో ఇంకా ఆయనకి ఏంటంటే ఆల్టర్నేటివ్ లేక ఆయన కేసు ఒప్పుకున్నాడు జైలుకి వెళ్ళిపోవడానికి. అంతేగాని ఆయన ప్లాన్ చేసి మర్డర్ చేసింది కాదు. ఇందులో మెయిన్ పాత్రధారులు ఏంటంటే బెంగాల్ గవర్నమెంట్. బెంగాల్ గవర్నమెంట్ పాత్ర ఉంది ఇందులో. బెంగాల్ గవర్నమెంట్ లేదు టీఎంసీలో కొంతమంది, అందరూ అనకూడదు, కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే, ఈ అమ్మాయి ఏంటంటే ఆ హాస్పిటల్లోనే బ్లూ ఫిల్మ్ తీస్తున్నారు. సంజయ్ ఘోష్ అని ప్రిన్సిపాల్ బ్లూ ఫిల్మ్ తీస్తున్నాడు. యాక్చువల్గా ఎవరితోటి జనరల్ బ్లూ ఫిల్మ్ ఎవరితో తీస్తారు? బతుకున్న వాళ్ళతో తీస్తారు. కానీ ఆ వ్యక్తి ఏంటంటే ఎంత నీచుడో చూడండి. ఆయన ఏం చేసిన చచ్చిపోయిన డెడ్ బాడీస్ తోటి బ్లూ ఫిల్మ్ తీస్తారు, అవి తీసి ఆయన సేల్ చేస్తున్నారు. దానికి అక్కడున్న కొంతమంది కరప్టెడ్ పోలీస్ అధికారుల సహకారం ఉంది. అలాగే కొంతమంది కరప్టెడ్ డాక్టర్స్ ఉన్నారు. కరప్టెడ్ డాక్టర్స్ వాళ్ళ సహకారంతోనే వాళ్ళు చచ్చిపోయిన బాడీస్ని బ్లూ ఫిల్మ్ తీయడం, తర్వాత వాళ్ళు ఆర్గాన్స్ తీసి, హ్యూమన్ ఆర్గాన్స్ తీసి ఎక్స్పోర్ట్ చేయడం, అమ్ముకోవడం, ఈ బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 3-4 సంవత్సరాల నుంచి జరుగుతుంది అది అక్కడ హాస్పిటల్. దానికే కొంతమంది అక్కడ మొన్న కొంతమంది మినిస్టర్లు సపోర్ట్తో కొంతమంది పోలీస్ అధికారులతో ఇది జరుగుతుంది. అది ఆ అమ్మాయికి తెలిసింది. ఆ అమ్మాయి చూసింది, వారించింది, ఆ అమ్మాయి వార్న్ చేసింది, ఇది కరెక్ట్ కాదు, ఈ హాస్పిటల్ పరువు పోతుంది అని చెప్పేసి. అంటే నీ ఎలాగ ఉందా అని చెప్పేసి ఆ అమ్మాయిని ఎగ్జామ్లో ఫెయిల్ చేయడం, ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి, ఆ మార్క్స్ వేయకుండా ఉండడం, ఆ అమ్మాయిని బెదిరించడం చేస్తే అమ్మాయి అయినా కూడా డేరుగా ఉంది అమ్మాయి. ఎందుకంటే ఆ అమ్మాయి ర్యాంక్ హోల్డర్. సో ఆ అమ్మాయిని ఎలాగైనా తప్పించాలనే ఉద్దేశంతో అమ్మాయిని ముందు ఫస్ట్ చంపేశారు. ఫస్ట్ రేప్ చేయలేదు, ఫస్ట్ చంపేశారు. మెడ మెడ ఇరిసేశారు, కాళ్ళు కాళ్ళు ఇరిసేశారు, ఏ పార్ట్ ఆ పార్ట్ అంటే ఎదురు తిరగటానికి ఏవైతే అవసరం అయితే అవయవాలన్నీ కూడా డెడ్ చేసేసారు. ఇంకా అమ్మాయి ఎదురు తిరగటానికి అవకాశం లేకుండా చేసేసారు అనమాట. చేసేసి తర్వాత అలా అయితే మర్డర్ కింద వస్తుంది కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే సేమ్ స్పాట్లో ఉన్న వాళ్ళు రేప్ చేశారు. దానికి ఒక మహిళా డాక్టర్ సహకారంతో.
అవును,
అది ఎంత నీచమైందంటే ఇంకో ఆలోచించు. మళ్ళీ ఈ అమ్మాయికి క్లోజ్ ఫ్రెండ్, ఈ అభయ్ అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఆ డాక్టర్ దేవ్నాథ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి క్లోజ్ ఫ్రెండ్.
క్లోజ్ ఫ్రెండ్.
ఈ అమ్మాయికి ఉన్న పేరుని ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది, ఈ అమ్మాయికి వచ్చిన గుడ్ విల్ని ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది, ఆ అమ్మాయి అలా సర్వీస్ చేయలేకపోతుంది. ఎలాగైనా సరే అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి, ఆ అమ్మాయి ఒక్కరితే చేయలేదు. అందుకని వీళ్ళందరూ సహకారం తీసుకొని అమ్మాయి ఫస్ట్ అమ్మాయిని చంపేయడం, తర్వాత రేప్ జరగడం.
సరే, ఈ అమ్మాయి విషయంలో కూడా 45 minutes కూడా అమ్మాయి చేతిలో పట్టుకొనే ఉంది అమ్మాయి అనేసి న్యూస్ వచ్చింది.
ఎస్ 45 minutes మొత్తం టోటల్ వర్క్ అయ్యే వరకు కూడా అమ్మాయి ఉంది. ఆ మెయిన్ అక్యూజ్డ్ ఆ అమ్మాయి. అక్కడ అంటే ప్లాన్ చేసింది వేరు, కానీ ఈ యాక్షన్లో ఉన్న ఆవిడ.
అవును.
దీనికి అందరికీ సహకారం అంటే Sanjay Ghosh is the principal. Sanjay ఘోష్కి వెనకాతలో ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే గవర్నమెంట్లో ఒక లీడింగ్లో ఉన్న పొలిటికల్ లీడర్ ఉన్నారు. ఈ చేసిన డాక్టర్లో కూడా political leaders, TMC political leader తాలూకా రిలేషన్స్ కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కలిపి ఇది బయట రాకుండా ఉండాలంటే ఈ అమ్మాయికి తెలిసింది కాబట్టి ఈ అమ్మాయిని ఖతం చేయాలి అనే ఉద్దేశంతో అమ్మాయిని ఖతం చేస్తారు. చేసి వీళ్ళ పైన రాకుండా ఒక రేప్ కింద క్రియేట్ చేసి ఒక విక్టిమ్ని తీసుకొచ్చి అందులో పెట్టాలి కదా, ఒక నేరస్తుని తీసుకొచ్చి పెట్టాలి. దానికి కరెక్ట్ సెట్ అయ్యాడు ఈయన, ఈ సంజయ్ రాయ్ ఆయన. ఏంటంటే ఈయనకి ఉద్యోగం లేదు, డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, ఆల్రెడీ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ కాంట్రాక్ట్కు ఆయన ఒప్పుకున్నాడు.
లాస్ట్ లో కూడా అంటే సిబిఐ ఎంక్వైరీలో కూడా తెలిసిందంటే నేను చూసింది కూడా ఒక బ్లడ్ ఫ్లెష్, అంటే అమ్మాయిని చూసాను అంతే తప్పితే, సో నేను అక్కడ నేనైతే ఏం చేయలేదని చెప్పి ఒప్పుకోవడం కూడా జరిగింది.
ఎస్ సార్, వాస్తవం అది. ఎస్ సార్, కరెక్ట్, అది కరెక్ట్ అండి, కరెక్ట్.
సో సో తర్వాత అటెంప్ట్ చేశారా మరి?
ఎందుకంటే లేదండి, ఈ జనరల్ ఏంటి జరిగిందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన మృగం కదా, బేసికల్లీ క్రిమినల్.
అవును
అక్కడ ఉన్న డెడ్ బాడీ ఉంది, బేర్ బాడీ ఉంది. ఈయన మృగం, మనిషి కాదు కదా వీడు. ఆల్రెడీ 4-5 క్రైమ్స్లో ఉన్నాడు ఈయన.
అవును.
ఇంకా ఆయనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన కూడా లాస్ట్లో అటెంప్ట్ చేశాడు.
జనరల్గా డెడ్ బాడీ అయితే ఎవరు చేయరు, కానీ వీడు మృగం కాబట్టి వీడు కూడా అక్కడ చేసి అవకాశం వచ్చింది చేస్తాడు. ఆ విధంగా ఆ క్రైమ్లోని ఆయన అరెస్ట్ అయిపోవడానికి ఆయన ఒప్పుకున్నాడు.
ఇన్వాల్వ్.
ఎందుకంటే ఆల్రెడీ అమౌంట్ ముట్టింది 20 లక్షల రూపాయలు, అంటే అక్కడ చెప్తున్న సమాచారం ప్రకారం. ఆ విధంగా ఒక కాంట్రాక్ట్ మొత్తం ఆ లైఫ్ అంతా చూసుకోవడానికి వీళ్ళందరూ కూడా ఆయనతో కాంట్రాక్ట్ కుదురుకున్నాడు. ఆయన జైలుకి వెళ్ళటానికి ఆయన సిద్ధపడిపోయాడు అనమాట.
మరి ఇలాంటి సిచ్యువేషన్స్ లో సంజయ్ రాయ్ అనే వ్యక్తికి ఎంతవరకు శిక్ష పడుతుంది? అంటే డబ్బులు తీసుకొని నేరానికి ఒప్పుకోవడానికి శిక్ష అంటే it is bluffing the court, serious గా చెప్పాలి అంటే మోసం చేస్తున్నట్టే.
చట్టాన్ని
సో తర్వాత ఈ ప్రిన్సిపల్ అనే వ్యక్తికి అలానే ఈ అమ్మాయి అనే వీళ్ళందరికీ కూడా ఎలాంటి శిక్షలు పడతాయి సార్?
అది ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేస్తారండి. అక్కడ పోలీస్ వ్యవస్థ డిసైడ్ చేస్తుంది. అంటే ఎవరు మెయిన్ పాత్రదారులు, ఎవరు తాలూకా పాత్ర ఎంత ఉంది, ఎక్కువ ఉంది అన్నది చూసి దాని ప్రకారంగా లిస్ట్ పెడతారు.
Okay.
Accused 1, accused 2, accused 3 అలా వస్తుంది, అలా వస్తుంది అనమాట.
A1, A2, A3 ఇలా.
అక్కడ ఉన్న అంటే ఈ క్రైమ్లోని ఎవరిదైతే ఎక్కువ పాత్ర ఉంది అన్నదాన్ని చూసి దాన్ని ఆ ప్రయారిటీ ప్రకారంగా A1, A2, A3 అలా డిసైడ్ చేస్తారు.
ఓకే. ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తికి ఎలాంటి కేసు పడుతుంది?
నాకు తెలిసి సంజయ్ రాయ్కి అందరికన్నా లాస్ట్ పడుతుంది, Last పడుతుంది.
Okay.
అంటే ఇప్పుడు ఇన్ కేసు ఇప్పుడు వరకు 8 మెంబర్స్ అనుకుంటున్నారు, ఇంకా చాలా మంది ఉన్నారని తెలిసింది.
Okay.
వాళ్ళందరం కూడా ఇంకా రావాలి, ఇన్వెస్టిగేషన్ టైం పడుతుందండి. అది వచ్చిన తర్వాత ఎక్కువ ఎంతమంది వస్తే అది లాస్ట్ వస్తుంది సంజయ్ రాయ్కి.
Okay. Right.
మిగతా ఫస్ట్ అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు ఫస్ట్ అయితే ఘోష్ పడుతుంది, Sandeep Ghosh పడుతుంది ఫస్ట్.
Principal.
ఇంకా అంతకంటే ఆయన్ని కూడా మ్యానిపులేట్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనకి పడవచ్చు. కానీ ఎక్కువ ఇప్పుడు ఉన్న సమాచారం ప్రకారం అయితే సందీప్ ఘోష్కి పడుతుంది A1 కింద principal.
Right. Thank you sir. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.